జై శ్రీమన్నారాయణ. తిరుపావై 27వ పాశురం విశేష పాశురం, కూడారై పాశురం. అంటే ఈరోజు అన్నం పాయసం, అన్నంతో పాయసం చేసి నైవేద్యం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాచ్యం సంసృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళతం యా బాలాత్కృత భుంక్తే గోదా తస్య నమ ఇదమిదం భూయా యావాస్తు భూయః. கூடாரை வெள்ளும் சீர் கோவிந்த ஊந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றக சுடகமை தோள் வளையை தொடை செவிப்புவை பாடகமே என்ற நாய் பண் பல்கலனும் யாம் அணிவோம் அடை எடுப்போம் அதன் பின்னே பால் சோறு மூட மூட நெய்యి பெய்தும் முடங்கி வடிவார் கூடியிருங்குந்து குழந்து ஏலோர் ஏம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. జనవరి 11 ఈరోజు కూడారై పాసురం అండి. ఈరోజు అన్నప్రసాదం నైవేద్యం. ప్రతి విష్ణువాలయాల్లో 108 కలశాలతో నైవేద్యం అయితే సమర్పిస్తారు స్వామికి. పాలు అన్నంలో నెయ్యి పోసి మోచేతి నుండి కారేంతగా రుచికరంగా ఈ పాయసాన్ని తయారు చేస్తారు. గోదాదేవి స్వామితో కలిసి భుజించాలని కోరుకుంటుంది ఈ పాయసం. అందుకే చాలా విశిష్టమైనది. ఈ 27వ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుని కీర్తిస్తూ తమ వ్రతం ఫలంగా అందమైన ఆభరణాలు అంటే గాజులు, కడియాలు, చెవిపోగులు, గజ్జెలు ధరించి మంచి వస్త్రాలు కట్టుకొని పాలు అన్నంలో నెయ్యి పోసి మోచేతి నుండి కారేంత రుచిగా మీతో కలిసి భుజించాలని కోరుకుంటుంది. దీనివల్ల లోకులందరూ తమ వ్రతాన్ని పొగడాలని విన్నవించుకుంటుంది. తనతో కూడని శత్రువులను జయించడి కళ్యాణ గుణ సంపద గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొంది పొందదలుచిన ఘన సన్మానమును లోకులందరూ పొగడెడి తీరులో ఉండును. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియాలు, చెవి కింద భాగమున దాల్చెడు దుద్దు, పై భాగమున పెట్టుకొనడి కర్ణపువ్వులు, కాలియందలు మొదలగు అనేక ఆభరణములను మేము దాల్పవలెను. తరువాత మంచి చీరలు దాల్పవలెను. దాని తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించవలను అని గోపికలు తమ వ్రతఫలమునందు విన్నవించారు. ఈ విధముగా గోదాదేవి గోపికలందరూ కలిసి శ్రీకృష్ణుని కీర్తిస్తారు. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం.